జై శ్రీరామ్. పుత్ర కామేష్టి యాగం పూర్తి అయింది. పుత్ర కామేష్టి యాగం పూర్తి కావడంతోనే దేవతలు ఆహుతులు స్వీకరించటానికి స్వయంగా వచ్చారు. ఋత్వికులు, ఋష్యశృంగుడు, శాంత తమ నివాసాలకు వెళ్ళిపోయారు. అంతటా 12 నెలల గర్భం తరువాత చైత్రశుద్ధ నవమి నాడు కౌసల్యకు పుత్రోదయమైనది. ఈ దివ్య శిశువు అరుణ రంజితమైన నేత్రాలు, పెదవులతో, దీర్ఘబాహువులతో సకల శుభలక్షణ సమలంకృతుడై ఉన్నాడు. రాముడు కౌసల్య తనయుడు, విష్ణుమూర్తి యొక్క అర్ధాంశతో జన్మించినవాడు. తరువాత కొంతసేపటికి దశరథ మహారాజు యొక్క చిన్న రాణి అయిన కైకేయికి విష్ణుమూర్తి యొక్క నాలుగవ వంతు అంశకు ప్రతినిధిగా ఒక కుమారుడు జన్మించాడు. కౌసల్య కుమారుడు. ఈ కౌసల్యకు కలిగిన 2 రోజుల తరువాత సుమిత్ర కవల పిల్లలను జన్మనిచ్చింది. వారు ఒక్కొక్కరు విష్ణుమూర్తి యొక్క ఆరవ అంశకు ప్రతినిధులు. నవజాత శిశువులు నలుగురు దాదాపు ఒకే పోలికలతో ఉన్నారు. ఈ ఒకే పోలికలతో ఉండి అత్యంత ప్రకాశమానులై చూడటానికి ముద్దుల మూట కడుతున్నారు. నిజానికి దశరథ మహారాజుకు పుత్ర చతుష్టయం కలగగానే దేవతలు స్వర్గము నుంచి పుష్పవర్షం కురిపించారు. గంధర్వులు సంగీత వాద్యధ్వనయుక్తంగా గానాలాపనలు చేశారు. అప్సరసలు నాట్యం చేశారు. అయోధ్యలో ఘనంగా ఉత్సవాలు జరిగాయి. సంగీతజ్ఞులు, నర్తకులు, నటులు వీధుల్లో గుమికూడగా పౌరులంతా సంతోష అతిశయాలతో సంబరం చేసుకున్నారు. కౌసల్యకు పుత్రుడు జన్మించిన 13వ రోజున తరువాత దశరథ మహారాజు యొక్క కులగురువైన వశిష్ఠముని నామకరణోత్సవం జరిపించాడు. భాగ్యశాలి అయిన ఆ ఋషి కౌసల్య కుమారుడికి రాముడని, కైకేయి పుత్రుడికి భరతుడని పేరు పెట్టారు. సుమిత్ర యొక్క కవలలకు లక్ష్మణ శత్రుఘ్నులని పేరు పెట్టారు. అటుపైన వశిష్ఠుడు దశరథ మహారాజు యొక్క కుమారులకు వివిధ సంస్కార విధులు జరిపి చివరకు ఉపనయనాలు జరిపించారు. వశిష్ఠుని మార్గదర్శకంలో సోదరులు నలుగురు వేద వేదాంగ కోవిదులుగాను, గొప్ప శాస్త్ర పండితులుగాను, గొప్ప శస్త్రాస్త్ర ప్రయోగ ప్రవీణులుగాను, సకల దైవీగుణ సంపన్నులుగాను రూపొందారు. రాముడు మాత్రం పుట్టినప్పటి నుండి అన్ని విధాలుగా తన సోదరులకున్న మేటిగా ఉండేవాడు. కనుక సహజంగానే ఆయన దశరథ మహారాజు యొక్క గారాల పట్టి అయినాడు. లక్ష్మణుడేమో బాల్యము నుండి రాముని పట్ల విశేషమైన అనుబంధం కలిగి ఉండేవాడు. రాముడు కూడా లక్ష్మణుడు తోడు లేకుండా ఏదైనా తినటానికి కానీ ఆఖరకు నిద్రించటానికి కానీ సమ్మతించేవాడు కాదట. రాముడు ఎప్పుడు వేటకు వెళ్ళినా లక్ష్మణుణ్ణి తప్పనిసరిగా అతని వెంట తీసుకువెళుతూ ఉండేవాడు. భరత శత్రుఘ్నులు అలాగే ఒకరి పట్ల ఒకరు విశేషమైన ప్రేమ అభిమానాలు చూపుతూ అన్యోన్యంగా మసలుతూ ఉండేవారు. రాముని తరువాత లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు తమ విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నారు. వారి వివాహాల గురించి దశరథ మహారాజు కులగురువైన వశిష్ఠుని సంప్రదించసాగారు. ఒకసారి అలా చర్చిస్తున్న సమయంలో మహనీయుడు ప్రభావశాలి అయిన బ్రహ్మర్షి విశ్వామిత్రుడు అయోధ్యకు వచ్చాడు. ఆయన రాజమందిరములో అడుగు పెట్టగానే ఆ మందిరములో బ్రహ్మర్షి విశ్వామిత్రుడు అడుగు పెట్టగానే దశరథ మహారాజు, వశిష్ఠుడు తక్షణమే తమ తమ ఆసనాల నుంచి లేచి ఆయనకు స్వాగతం పలికారు. విశ్వామిత్రుడు యథోచితంగా పూజించి విశ్వామిత్రుణ్ణి యథోచితంగా పూజించిన మీదట దశరథ మహారాజు ఆయనను రాజసభలోనికి తీసుకువచ్చి ఒక ఆసనంపై కూర్చుండబెట్టాడు. ఓ ఋషివరేణ్య, జనన మరణ చక్రాన్ని అధిగమించటానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలించుగాక. చేతికి అమృతభాండం చిక్కినట్లుగా సుదీర్ఘ క్షామం తరువాత కుండపోతగా వర్షం కురిసినట్లుగాను సంతానరహితుడివి పుత్రోదయం జరిగినట్లుగాను, శాశ్వతముగా పోగొట్టుకున్నట్లు భావించిన నిధి ఆకస్మికంగా లభించినట్లుగా, ఉత్సవ సమయంలో ఆనంద అతిశయము పెల్లుబిలునట్లుగా మీ రాక నన్ను సంతోషంతో స్వాగతాన్ని చేసింది అంటూ దశరథ మహారాజు విశ్వామిత్రునికి అభివాదం తెలిపాడు. విశ్వామిత్రుడు దశరథ మహారాజును కుశల ప్రశ్నలు వేయగా మహారాజు వినయంగా, ఓ మహర్షి, తమ రాకయే మాకొక మహద్భాగ్యము. మీ ఆగమనంతో నాకు గొప్ప గౌరవాన్ని కలిగించారు మీరు. మీ అభిలాష ఏమిటో చెబితే మీరు వచ్చిన పనిని నెరవేర్చగలుగుతాను అన్నాడు దశరథ మహారాజు. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.